అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, నేను ఏదైతే ఎక్స్ మాజీ ఎమ్మెల్యే, ఆయన రైల్వే కోడూరు ఎమ్మెల్యే ఎవరో తెలియదంటూ మాట్లాడినాడు. నేను ఆయనకు ఎంతో గౌరవిస్తున్నాను. ఏ రోజు సంవత్సరం సంవత్సరం కూడా ఏ మీటింగ్లో కూడా ఆయన గురించి నేను మాట్లాడలేదు. మాట్లాడడం పెద్ద విషయం కాదు, మాట్లాడొచ్చు. కానీ ఎందుకు మనం ఏ పని చేస్తున్నామో అది ప్రజలకు తెలుసు. నేను రైల్వే కోడూరు జనసేన పార్టీ తరఫున ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్న రోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సారు కోడూరుకు వచ్చారు. వచ్చి భారీ బహిరంగ సభ పెట్టి నన్ను రైల్వే కోడూరు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను, ఇతనే రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ అని చెప్పి డిప్యూటీ సీఎం, ప్రస్తుతం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సారు, అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు సార్ గారు అనౌన్స్ చేసిపోయారు. ఆ రోజు నేను రైల్వే కోడూరు ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను, నేను ప్రతి ఒక్క ఇంట్లో వాళ్ళ బిడ్డలాగే నేను పనిచేస్తానని చెప్పి ప్రతి ఒక్క కుటుంబానికి నేను చెప్పాను. అదేవిధంగా నేను ఈరోజు ఎమ్మెల్యే అయినా అని చెప్పి నేను గౌరవపడలేదు. ఆ రోజు ఏదైతే చెప్పాను నేను, అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్క ఇంట్లో బిడ్డలాగే వాళ్ళు చెప్పిన పని చేస్తూ రైల్వే కోడూరు నియోజకవర్గం ఏదైతే లాస్ట్ 20 ఇయర్స్ నుంచి డెవలప్మెంట్ లేదో, మా ఎన్డీఏ కూటమి తరపున ఏదైతే డెవలప్మెంట్ చేయాలో, రోడ్స్ కావచ్చు, లేకపోతే స్కూల్స్ కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, ఏదైతే వాళ్ళకి ఇంటి వద్దకే వెళ్ళి ఇస్తున్నామో, ఈ సంవత్సరంలోనే దాదాపు సీఎంఆర్ఎఫ్ చెక్స్ 2 కోట్ల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్స్ ప్రతి ఇంటికి వాళ్ళ బిడ్డలాగానే పోయి నేను చెక్ ఇవ్వడం జరిగింది. నేనే అన్న రైల్వే కోడూరు ఎమ్మెల్యేని అరవ శ్రీధర్ జనసేన పార్టీ నుంచి గెలిచింది. ఎలక్షన్ కౌంటింగ్లో మీరు నా పక్కనే కూర్చున్నారు, గుర్తు రాలేదా? నేను ఎవరో రైల్వే కోడూరు ఎమ్మెల్యే. లాస్ట్ రౌండ్ రెండు రౌండ్లు ఉండగానే మీరు నాకు కంగ్రాట్స్ చెప్పి వెళ్ళారన్న శ్రీరన్న. నేనే రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ని జనసేన పార్టీ నుంచి మన కళ్యాణ్ సారు నాకు సీట్ ఇచ్చారు. గ్లాసు గుర్తుకి ఓటేసి రైల్వే కోడూరు ప్రజలు వాళ్ళ బిడ్డలాగే నన్ను ఆశీర్వదించి రైల్వే కోడూరు ఎమ్మెల్యే చేశారన్న. 5 సంవత్సరాల్లో మీరు ఏదైతే డెవలప్మెంట్ చేసినారో మీరు చెప్పండి. నేను ఒక సంవత్సరంలో డెవలప్మెంట్ చేసింది నేను చెప్తాను. లేకపోతే మీరే ఒక వేదిక ఏర్పాటు చేయండి, నేను ఆ వేదికలో ఉంటాను. రైల్వే కోడూరు ప్రజలంతా కూడా ఒక భారీ బహిరంగ సభ పెట్టి 5 సంవత్సరాల్లో నువ్వేం చేసినావో ఒక సంవత్సరం నేనేం చేస్తానో మీకు అందరికి వినిపించేలాగా నేను చెప్తాను. రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యేగా నేను మీకు చెప్తున్నాను. ఇది మటుకు చాలా బాధాకరం. ఎందుకంటే ఆయన అమ్మ, నాన్న, తమ్ముడు, బామర్ది అని మాట్లాడాడు. అవును, నాకు అమ్మ ఉన్నారు, నాన్న ఉన్నారు, తమ్ముడు ఉన్నారు, రైల్వే కోడూరు ప్రజలందరూ ఉన్నారు కాబట్టి, వాళ్ళు ఆశీర్వదించారు కాబట్టి నేను ఈరోజు జనసేన పార్టీ తరఫున రైల్వే కోడూరు ఎమ్మెల్యే గెలిచాను. కారణం అంటే మన అమ్మ, నాన్న ఎవరైతే మీరు చెప్పారో రైల్వే కోడూరు ప్రజలందరూ కలిసి నన్ను ఎన్డీఏ కూటమి తరఫున నన్ను గెలిపించారు కాబట్టి వాళ్ళందరికీ నేను గౌరవిస్తూ వాళ్ళ ఇంట్లో బిడ్డలాగే ఇప్పుడు కూడా చెప్తాను, రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యేగానే చెప్తాను.
ఎప్పుడు నేను గౌరవంగా నేను చెప్పుకోను. ప్రతి ఇంటికి సమస్య వచ్చినా నేను వాళ్ళ ఇంటికి వెళ్తాను. ప్రతి ఇంట్లోనే వాళ్ళ బిడ్డలాగానే ఉంటాను, వాళ్ళకే పని చేసి పెడతాను. నా ఊపిరినంతకాలం రైల్వే కోడూరు ప్రజల కోసమే నేను కృషి చేసి పనిచేస్తానని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తాను. అదేవిధంగా నాలుగు సార్లు గెలిస్తే మీకు విప్పు మొన్న ఇచ్చారేమో, నాకు మా కళ్యాణ్ సార్ తరఫున, ఆయన ఆశీర్వాదం తరఫున గెలిచిన వెంటనే గవర్నమెంట్ విప్ ప్రకటించిన మా కళ్యాణ్ సార్కి నేను పాదాభివందనం చేస్తున్నాను. అదేవిధంగా నేను మొదటిసారి విప్పు నాకు ఇచ్చినందుకు కళ్యాణ్ సార్కి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఆయన పాదాభివందనం చేసుకుంటూ రైల్వే కోడూరు ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంట్లోనే వాళ్ళ కుటుంబ సభ్యులుగా, వాళ్ళ పిల్లోడు, వాళ్ళ బిడ్డలాగే నేను పనిచేసి రైల్వే కోడూరు అభివృద్ధిలో పాటుపడతా అని చెప్పి తెలియజేస్తాను. Thank you.